Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల కోలాహలం నెలకొంది. ఓటేసేందుకు సొంతూళ్లకు క్యూ కట్టారు ఓటర్లు. హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున ఏపీకి వెళ్తున్నారు ప్రజలు. దీంతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు అన్ని కిక్కిరిసిపోయి కనిపిస్తున్నాయి. హైదరాబాద్ విజయవాడ రహదారిపై వాహనాల రద్దీ కనిపిస్తుంది. ఇక సికింద్రాబాద్ జేబీఎస్ దగ్గర అయితే ఇసుకేస్తే రాలనంతగా జనం ఉన్నారు. TV nine స్క్రీన్ మీద మనం చూస్తున్నాం హైదరాబాద్లోని చాలా బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లకు సంబంధించింది. S R Nagar, Ameerpet, L B Nagar, M G B S, Secunderabad railway station, Panthangi toll plaza, Keesara toll plaza and Hyderabad bus stand దగ్గర అండ్ విజయవాడ హైవే దగ్గర ఎక్కడ చూసినా వెహికల్స్ జనాలు కనిపిస్తూనే ఉన్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పండుగల టైంలో ఎలా ఉంటుందో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అలాగే ఉంది. రైతిగా మా ప్రతినిధి జ్యోతి ఉన్నారు హైదరాబాద్ ఎంజీబీఎస్ మహాత్మా గాంధీ బస్టాండ్ దగ్గర నుంచి మరింత సమాచారం అందించడానికి. జ్యోతి, ఎలా ఉంది అక్కడ పరిస్థితి? ఇప్పటికే చాలా మంది వెళ్ళిపోయినట్లున్నారుగా, ఇంకా వెళ్తున్నారా? రైట్, అది జేబీఎస్ దగ్గర ఉన్నట్లున్నారు. జ్యోతి.
తెలంగాణలో లోక్సభ ఎన్నికలు, ఏపీలో చూసుకుంటే అటు అసెంబ్లీ లోక్సభ ఎన్నికల వేళ హైదరాబాద్ నుంచి నగరవాసులు ప్రయాణం అవుతూ ఉన్నారు. ఈ దీంతో అటువైపు పలు స్టేషన్లు కావచ్చు, లేదంటే బస్ స్టాప్లు కావచ్చు, పూర్తిగా జనంతో కిక్కిరిసిపోతున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం జూబ్లీ హిల్స్ బస్ స్టాప్ దగ్గర ఉన్నాము. మనం చూడవచ్చు పూర్తిగా ఇక్కడ ఆ, ప్రయాణికులతో రద్దీ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. సాధారణంగా పండగల సమయంలో ఏ విధంగా అయితే ఆ వాతావరణం కనిపిస్తుందో ప్రస్తుతం మనం అలాంటి వాతావరణం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాము. ఎక్కడికి వెళ్తున్నారండి?
నిర్మల్‌కి.
ఓకే, ఓటు వేయడానికేనా?
అవును.
ఫస్ట్ టైం ఓటరా మీరు?
లేదు, సెకండ్ టైమ్.
సో ఎలా అనిపిస్తోంది?
ఏం లేదు, చాలా రష్ ఉంది. అసలు బసెస్ మార్నింగ్ నుంచి చూస్తున్నాం లేవు. అదే చూస్తున్నాము. చాలా రష్ ఉంది. అసలు ఓటింగ్‌కి ఇంతమంది వెళ్తున్నారా అని అనిపిస్తుంది అంతే.
ఓకే, సో ఎన్ని ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు?
ఓకే. హాఫ్ హాఫ్ అన్ అవర్ అయింది. అవును.
ఎక్కడికి వెళ్ళాలి?
నిర్మల్‌కి.
ఓకే, ఇట్లా చాలా మంది కూడా వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. గంటల తరబడి కూడా ఉంటున్నా కూడా కొన్ని బస్సెస్ మాత్రం సరైన సమయానికి రాకపోవడము, సరైనటువంటి బస్సుల సౌకర్యం కూడా లేకపోవడం అనేది కొంత అసహనాన్ని అయితే వ్యక్త వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మాట్లాడదాం. ఎక్కడికి వెళ్తున్నారు?
నిర్మల్ అండి.
సో ఓటు వేయడానికేనా?
అవునండి.
ఫస్ట్ టైం ఓటరా మీరు?
లేదండి.
ఓకే, ఎన్నోసారి ఇది ఓటు వేయడం?
Third time.
So ఎలా అనిపిస్తోంది?
అంటే వెళ్ళాలని ఉంది కానీ బస్సెస్ వల్ల లేట్ అవుతుంది ఇక్కడ.
ఓకే, ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
సిక్స్ సెవెన్కి వచ్చామండి.
సో మీరండి?
మేము కూడా సెవెన్కి వచ్చినామండి. మేము మేము కూడా నిర్మల్ వెళ్ళాలి. సో బస్సెస్ వస్తలేవు, వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
Okay, you are first time voter?
Second time.
Second time. So ఎలా అనిపిస్తుంది? అంటే సహజంగానే ఆ ఓట్ల పండగ లాగా కనిపిస్తా ఉంది, ఆ బస్సెస్ లేవని చెప్తున్నారు, అడుగుతుంటే ఏమంటున్నారు మరి?
మీరు చెప్పండి అండి, బస్సెస్ సౌకర్యం తక్కువగా ఉందని చెప్తూ ఉన్నారు, ఏంటి ఎక్కడ ప్రాబ్లం అండి?
ప్రాబ్లం ఏం లేదు మేడం, ఆ ప్రాబ్లం ఏం లేదు. బస్సులు వస్తున్నాయి, ఎక్స్ట్రా బస్సులు వస్తున్నాయి. కానీ అక్కడికి వెళ్ళి రావాలంటే కనీసం ఐదు గంటలు పడుతుంది. ఇప్పుడు టెన్ వరకు వచ్చేస్తాయి, టెన్ లెవెన్ వరకు వచ్చేస్తాయి బస్సులు అన్నీ.
కొంత కండక్టర్స్ కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాము. ఎలా ఉందండి బస్సుల రద్దీ అంతాను?
ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంది మేడం ఎలక్షన్స్ కొరకు. అయినా ఎక్స్ట్రా బస్సెస్ చాలా వేసాము, వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నారు మేడం. ఓకే.
అంటే జనరల్ గా అసలు ఎంత ఉండదు, ఇప్పుడు నిన్నటి నుంచి కంపేర్ చేస్తే ఇప్పటి వరకు ఎంత మంది జనాభా ఎల్లుండి ఉంటారు?
వేలలో ఉంటారు మేడం మొత్తం టోటల్గా. ఆల్మోస్ట్ మా రూట్లో అయితే చాలా పెద్ద మొత్తంలో ఎక్స్ట్రా వేసేసాము, చాలా బాగానే నడుస్తున్నాయి మేడం బస్సెస్. అది.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. చాలా వరకు కూడా ఎక్స్ట్రా బస్సెస్ కూడా వేశామని చెప్తూ ఉన్నారు. కొంతవరకు మాత్రం గంటల తరబడి ఉంటున్నా కూడా బస్సుల సౌకర్యం చాలా తక్కువగా ఉందని అయితే ఒకవైపు అసహనం వ్యక్తం చేస్తున్నప్పటికీ మాత్రం మరొక వైపు మాత్రం ఏ విధంగా అయినా సరే తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు మాత్రం నగరం నుంచి పల్లబాట పడుతున్నటువంటి పరిస్థితులు జేబీఎస్ దగ్గర కనిపిస్తూ ఉన్నాయి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.